Hi friends, welcome to my channel Krishnaveni kitchen YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈజీ ప్రాసెస్లో కర్జికాయలు అండి. కొబ్బరి కర్జికాయలు ఈజీగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి ఒకసారి, క్రిస్పీగా గుల్లగా వస్తాయన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇలా మనం డబ్బులు స్టోర్ చేసుకుంటే నిల్వ కూడా ఉంటాయి మనకి ఇవి కర్జికాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తున్నా. ఇక్కడ నాలుగు కప్పుల దాకా నేను కొబ్బరి తురిమినది తురుము పట్టుకున్న బల్లారి కొబ్బరి. ఇక్కడ నేను నాలుగు కప్పులు అయ్యిందండి ఇది బల్లారి కొబ్బరి. చూడండి, కప్పులతో కొలత పెట్టి రాని వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలా కప్పులతో కొలత పెట్టుకుంటే మనకి కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ మనం నాలుగు కప్పులు కొబ్బరి తీసుకున్నాము. ఇక్కడ ఒక కప్పు దాకా పుట్నాల పొడి తీసుకున్నాము. చూడండి, మీకు ఇష్టమైతే కొబ్బరితోనైనా చేసుకోవచ్చు. నేను నేను పప్పుల పొడి యాడ్ చేస్తున్నా, పుట్నాల పొడి. ఇక్కడ రెండు కప్పుల దాకా షుగర్ యాడ్ చేస్తున్నా. చూడండి, మొత్తం ఇలా కలిసేలా మొత్తం కలుపుకోవాలి. స్టఫింగ్ మొత్తం ఇలా కలుపుకోవాలి. కర్జికాయల స్టఫింగ్ మొత్తము ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాలుగు యాలకులు తీసుకొని మెత్త దంచుకొని దీంట్లో వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకోవాలి. గోధుమ పిండి నేను ఇక్కడ హాఫ్ కిలో దాకా ఎక్కువనే తీసుకున్నా. చిటికెడు సాల్ట్ వేసుకొని మనం చపాతీ పిండి ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. మొత్తం కలిపి ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం చపా చిన్నగా చిన్న చిన్నగా రుద్దుకోవాలి. నేను ఇక్కడైతే ఆయిల్ అప్లై చేసి రుద్దుకుంటున్నా, ఎందుకంటే ఇవి ఆరిపోవన్నమాట. కర్జికాయలు ఒత్తడానికి ఈజీగా కూడా వస్తుందన్నమాట. పిండితోనైనా రుద్దుకోవచ్చు, అలాగే నూనెతోనైనా రుద్దుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్తో రుద్దుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కర్జికాయల గొట్టం తీసుకొని దాంట్లో ఇలా ఆకు వేసుకొని మధ్యన స్టఫింగ్ వేసి ఇలా ఒత్తేయాలి ఫ్రెండ్స్. స్ప్రెడ్ చేసి అయిపోయాను ఫ్రెండ్స్. ఈజీగా రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసేసుకోండి, ఈజీగా తయారు చేసుకుంటారు. చాలా అంటే రుచికరమైన కర్జికాయలు. చూడండి, మొత్తం ఈ విధంగా చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ఒక్కొక్క కర్జికాయ దీంట్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం హీట్లో ఉంటే కర్జికాయలు అనేది క్రిస్పీగా వస్తాయి, అలాగే గుల్లగా వచ్చి బాగా పొంగుతాయి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మీరు కర్జికాయలు ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
మొత్తం ఇలా కొంచెం కొంచెం వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినప్పుడు మనం తీసి పక్కకు వేసుకోవాలి. ఇలా గరిటెతో మొత్తం ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే మన కజ్జికాయలు అనేటివి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, రాని వాళ్ళు కూడా ఇలా చేసుకోండి. ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినప్పుడు మనం పక్కలు తీసేసుకోవాలి. పక్కలు తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం మనం మనం చేసి పెట్టుకున్న కజ్జికాయలు మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి మొత్తం చూసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత స్టఫింగ్తో ఎంత రుచిగా ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. మా కొడుకు తిని చూపిస్తున్నాడు, టేస్ట్ ఎలా ఉందో చెప్తా చెప్తా అని. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా ట్రై చేయండి. మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.